స్వామివారు అవధూత గారు వేలూరు దగ్గర రాయవేలూరు, వేలూరు దగ్గర శ్రీపురం ఉంది కదండి, గోల్డెన్ టెంపుల్ దగ్గర ఉంటారు స్వామివారు. ఇదంతా స్వామి ఆశ్రమం అన్నమాట. మన విజయవాడలో పోలయ్య తాత ఎలాగో ఇక్కడ స్వామివారు కూడా ఇలా ఉంటారు. చక్కగా స్వామివారు ఆశీర్వదిస్తారు అందరికీ. ఇక్కడ స్వామివారు గాజులు వేసుకుంటారు. చక్కగా స్వామిని దర్శించుకోండి అవధూతని. అంతా వేలూరు దగ్గర, వేలూరు రాయవేలూరు దగ్గర స్వామివారు ఇలా అమ్మవారి అమ్మవారిలా ఉంటారండి ఇక్కడ మన అవధూత గారు స్వామి. మీరందరూ దర్శించుకోండి.
వేలూరు స్వామి అంటే చెప్తారంట ఎవరైనా. అంటే కరెక్ట్గా ఎక్కడి నుంచి అంటే మన గోల్డెన్ టెంపుల్ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటారు. గోల్డెన్ టెంపుల్ వెళ్ళిన వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామిని చక్కగా దర్శించుకోండి అందరూ. ఇలా ఉంటాయి అవధూత లక్షణాలు అంటే, నిజమైన అవధూత అంటే అక్కలు కూడా మహారాజులా ఉన్నాడు. శ్రీపాదరాజం శరణం ప్రపత్తి, శ్రీపాదరాజం శరణం ప్రపత్తి, శ్రీపాదరాజం శరణం ప్రపత్తి. శ్రీమదనంత శ్రీ విభూషిత లక్ష్మ శివరాజ జయ విజయ భవ దిగ్విజయ భవ శ్రీమదకంఠ శ్రీ విద్యాధరి రాధా సురేఖ శ్రీ శ్రీపాద మాతా సుమతి వాక్య పరిపోషణ జయ శ్రీపాద శ్రీచరణ భరద్వాజ పుణ్యరూపిణి రాజమాంబ సుత గర్భ కుల సంజాత దిగ్విజయ శ్రీమదఖండారి సుమతేనందన నరహనందన దత్తదేవ ప్రభు శ్రీపాద విహార నగర దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర దిగంబర అవధూత చింత దిగంబర గురుదేవ దత్త దిగంబర. స్వామివారి ఆశ్రమం అండి ఉంటుంది. దిగంబర శ్రీపాద దిగంబర చీర కట్టుకుంటూ ఉంటారు. స్వామి చేతుల గాజులు చూడండి. శ్రీపాద శ్రీపాద శరణం శరణం ప్రపద్య శ్రీపాదరాజం శరణం శరణం ప్రపద్య శ్రీపాద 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 శ్రీపాదరాజం శరణం శ్రీపాదరాజం శరణం శ్రీపాదరాజం శరణం శరణం.